Welcome to Jana News. నేను మీ రచిత.
కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి గతంలో ఉన్న నలభై మూడు కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని వనస్థలిపురం ఏరియా హాస్పిటల్ వద్ద ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్షుడు బోయపల్లి రాములు గౌడ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏఐటియుసి రంగారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సామిడి శేఖర్ రెడ్డి మాట్లాడుతూ శతాబ్దాల పోరాటం ఫలితంగా వచ్చిన నలభై మూడు కార్మిక చట్టాల్లో ఇరవై ఎనిమిది చట్టాలను రద్దు చేసి వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిన కేంద్ర ప్రభుత్వ వైఖరికి తాము వ్యతిరేకమని అన్నారు. ఎనిమిది గంటల పని దినాలు చట్టాన్ని రద్దు చేసి పన్నెండు గంటలు పని విధానం తేవడం సిగ్గుచేటని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మునుపటి చట్టాలను అమలు చేయకపోతే జూలై తొమ్మిదవ తారీఖున భారత్ బంద్ నిర్వహిస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు.
దాదాపు దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా నూట ఐదు సంవత్సరాలుగా పోరాటం పోరాటాల ద్వారా నలభై రెండు చట్టాలు ఏఐటీసీ పోరాటాల ద్వారా నలభై రెండు చట్టాలను సాధించుకుంటే, నేటి ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాంట్లో నలభై రెండు చట్టాలలో లోని ఇరవై ఎనిమిది చట్టాలను నాలుగు కోట్లుగా చేసి కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేస్తూ తిరిగి ఈ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వ్యవస్థను పన్నెండు గంటల పనిదినాలుగా బానిసలుగా చేసే ప్రయత్నం చేస్తుంది. అది వెను వెను వెంటనే రద్దు చేయాలనే ఉద్దేశంతో ఈ వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నిజంగా ఈ ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రైతు సంక్షేమం కానీ లేకపోతే కార్మికుల సంక్షేమం కానీ మీరు చేయాలనుకుంటే ఈ చట్టాలను యథావిధిగా కొనసాగించండి. రైతే రాజన్నటువంటి ఈ దేశంలో రైతు ఎందుకు దాదాపు గత సంవత్సరంలో పన్నెండు పదమూడు నెలలు మొక్కవని దీక్షతో ఢిల్లీ నడిబొడ్డున చలికి కూడా లెక్క చేయకుండా వందల ప్రాణాలు పోయినా కూడా ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పి ధర్నా నిర్వహించారు. కాబట్టి మీరు పరిపాలన ప్రజల కోసం చేయాలి కాబట్టి ఈ చట్టాలను యథావిధిగా కొనసాగించాలి, రైతు చట్టాలను కూడా రద్దు చేయాలి. దాంతోపాటుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేస్తానని చెప్పాడు. కానీ ఇప్పుడు దాదాపు పది సంవత్సరాలు ఆయన పాలన అయిపోయింది. ఆయనను దించి రేవంత్ రెడ్డిని ఎన్నుకోవడం అనేది జరిగింది. నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థ చాలా చాలా ఇబ్బందులమైనటువంటి పరిస్థితులు గురి చేస్తున్నారు కార్మికులకు. వాళ్ళ కనీస వేతనాన్ని పదహారు వేలు, అప్పుడు ఉన్నటువంటి పద్దెనిమిది వేల కనీస వేతనం ఇవ్వాలంటే ఆ కనీస పద్దెనిమిది వేలు కాదు కదా, వీళ్ళకి ఇస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదహారు వేలు ఇవ్వాలన్నప్పుడు దాంట్లో ఈఎస్ఐ కట్ కావాలి, పిఎఫ్ అటు ప్రభుత్వం ఇచ్చేటప్పుడు కట్ చేస్తుంది, ఇటు కాంట్రాక్టర్ కూడా కట్ చేస్తున్నాడు. దాని ద్వారా వీరికి జీతం వచ్చేది పదకొండు వేలు లేకపోతే పదివేల ఐదు వందల రూపాయలు మాత్రమే వీళ్ళ అకౌంట్లో పడుతుంది. అది కూడా సమయ సరి అయినటువంటి సమయంలో కాదు, మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి జీతాలు వేసే పరిస్థితి ఉంది ఈ మెడికల్ కాంట్రాక్ట్ వ్యవస్థ రంగంలో. ఇలాగే మున్సిపల్ రంగం కూడా అదేవిధంగా వాడికి పర్మనెంట్ వాడికి ఒక రకంగా జీతాలు ఉంటాయి, కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసిన వానికి వానికి కూడా ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు, అది కూడా సమయమైనటువంటి సమయానికి జీతాలు రావట్లేదు. దాంతో పాటుగా పర్మనెంట్ ఎంప్లాయీస్కి ఏమో శానిటైజరు, బూట్లు, వారికి మాస్కులు, తర్వాత హెల్త్ హెల్త్ కిట్ కానీ చీపుర్లు కానీ అవి ఇస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కనీసం మాస్కులు కూడా, మెడికల్ రంగంలో పనిచేస్తున్న వాటికి మాస్కులు కూడా ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి ఏదేమైనా ఏఐటీసీగా వామపక్షాలుగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలి. వీళ్ళ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఈరోజు డెబ్బై ఐదులో వచ్చినటువంటి పద్దెనిమిది వేల కనీస వేతన చట్టాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు చూసుకుంటే దాదాపు అప్పటికిప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ ఆ రోజు ఉన్నటువంటి రేట్లు ఈ రోజు లేవు. కాబట్టి వీరికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, దాంతోపాటుగా ఈఎస్ఐ పిఎఫ్ వర్తింపజేయాలి. వారికి ఆరోగ్య భద్రతతో పాటు రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వ ఉద్యోగానికి ఏ రకంగా వారికి వెసులుబాటు ఇస్తున్నారో అదే విధంగా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మెడికల్ రంగం కానీ, ఆయాలు కానీ, టూ ఎన్ఎంలు కానీ, గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ స్వీపర్సే కానీ వారికి వారి పరిస్థితి మరి దారుణం. వాళ్లకు దాదాపు పదకొండు వేల రూపాయలు ఇవ్వమంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే వాళ్ళ డబ్బులు కూడా కావాలి. ఆ ఆ విలేజ్లో వచ్చినటువంటి రెవెన్యూ ద్వారా వచ్చే డబ్బులను వాళ్ళకి ఇవ్వాలి. కానీ అక్కడ కూడా ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు మరీ నీచమైనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి మేము ఏదైతే పోరాటాల ద్వారా సాధించుకున్నామో నాలుగు కోట్లను రద్దు చేసి యథావిధిగా నలభై రెండు చట్టాలను కొనసాగించాలి. రైతులకు సంబంధించినటువంటి చట్టాలను రద్దు చేయాలి. కనీస వేతనాన్ని వాళ్ళే నిర్ణయించుకునేటట్టుగా చట్టాన్ని చేయాలి. దాంతో పాటుగా ఈ ఏదైతే కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉందో దాన్ని గ్రామీణ ఉపాధి పథకంలో దాని వాళ్ళకి ఆరు వందల రూపాయలు ఆ రెండు వందల రోజులు పనిచేస్తున్నటువంటి దాన్ని ప్రతిరోజు ఆరు వందల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్తో మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఈ నిరసన కార్యక్రమం ఇది నిరసన మాత్రమే. ఏదైతే జూలై తొమ్మిది ఉందో ఈ రెండు నెలల్లో ప్రభుత్వం స్పందించి వీటి మీద సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా ఆ రోజు సంపూర్ణ భారత్ బంద్ చేస్తాం. ఆ భారత్ బంద్ ద్వారానైనా ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారి దృష్టికి ఈ కార్మికుల యొక్క స్థితిగతులను తీసుకుపోయే పరిస్థితులు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.